ఇప్పుడు నేను ఒక వాటర్ ఫాల్కి వెళ్ళామండి, దానికంటే పెద్దది ఇది. దీన్ని ట్విన్ వాటర్ ఫాల్ అంటారు. చాలా పీక్కి వచ్చాం, పెద్ద మౌంటైన్ మీదకి వచ్చాం. చుట్టూ మబ్బులు ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ మబ్బులు నా మా దగ్గరికి వచ్చినాయి. చాలా ఎండగా ఉండేది కానీ ఇక్కడ చల్లగా ఉంది. Because ఏంటంటే చాలా పీక్ కొండ మీదకి వచ్చాం. అక్కడి నుంచి ఇప్పుడు లోయలోకి దిగాలి. అక్కడ ట్విన్ వాటర్ ఫాల్స్ అని చెప్పేసి ఉంటాయి. సో మెనీ ఫారినర్స్ అందరూ వచ్చి స్నానాలు చేసి వెనక్కి వస్తున్నారు. నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి, ప్లస్ వాటర్ ఫాల్స్ దిగాలి. అవన్నీ నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఉన్నామండి. దారి కూడా చాలా అందంగా ఉంది. మొత్తం అంతా జంగిల్, ఇది థిక్ ఫారెస్ట్ అనమాట. చాలా బాగుంది, హ్యాపీ హ్యాపీగా ఉంది, రిలాక్స్డ్గా ఉంది. మంచి చెట్లు ఉన్నాయి. కిందకి దిగుతున్నాం, పైకి ఎక్కేటప్పుడు మా పని అయిపోతుందని అర్థం. సో అంతా అడవి, అడవిలో చిన్న దారి, ఆ దారిలో కిందకు వెళ్తున్నాం. అక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడ చూడాలి. మరి బట్టలు వేరే తెచ్చుకుని ఉంటే స్విమ్మింగ్ కూడా చేసిండ్రు. స్విమ్మింగ్ డ్రెస్ తెచ్చుకున్నాను కానీ అది హోటల్లో రిసార్ట్లో ఉండిపోయింది. ఇప్పుడు అన్నీ చూసి పైకి వెళ్ళేటప్పుడు మాత్రం ప్లెజర్ బాగా పెరిగిపోతుంది, ఎందుకంటే ఎక్కాలంటే చాలా కష్టం కాబట్టి.
Not far, yeah, but but deep.
Okay, deep deep okay. మనం కిందకి దిగుతున్నామండి. డీప్ ఫారెస్ట్ ఇది. మనకి వెళ్ళి కొలది శబ్దాలు వినిపిస్తున్నాయి మీకు. ఆల్రెడీ వాటర్ ఫాల్స్ శబ్దాలు వినిపిస్తున్నాయి, కానీ బాగా డీప్కి వెళ్ళాలి. డీప్కి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ కూడా వీడియోలు అన్నీ పెడతాను, చూస్తుండండి, ఎంజాయ్ చేయండి, రిలాక్స్ అయ్యండి. మార్నింగ్ నుంచి తిరుగుతూ అప్పటి నుంచి ఇప్పటివరకు ఏవోటి చూస్తున్నాను అండి. చూసి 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 నేను కూడా అలసిపోయాను, అందరూ అలసిపోయారు. ఇప్పుడు అయితే వెదర్ సపోర్ట్ చేస్తుంది. మామూలుగా ఈ టైంలో చాలా ఎండ ఉండేది, ఇప్పుడు ఎండ కొంచెం తగ్గింది. అయినా ఇది చాలా కొండ ప్రాంతం, చాలా ఘాట్ ఏరియా. టాప్ హిల్ మీదకి వచ్చాం. హిల్ నుంచి కిందకి డౌన్లోకి వెళ్తున్నాం, వ్యాలీలోకి వెళ్తున్నాం. ఆల్రెడీ మీకు సౌండ్ వినపడుతున్నాయి, వాటర్ ఫాల్ సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, అవన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇది welcome to Banguramma Banyumala waterfall పేరండి ఇది. ఇప్పుడు మేము దిగుతున్నాం, కిందే ఉంది, చాలా బాగుంటుంది, చూద్దరు కానీ నేను మీకు చూపిస్తాను. నేను మెల్లిమెల్లిగా దిగండి అందరూ కూడా, చాలా క్వైట్గా, కామ్గా, కూల్గా, రిలాక్స్డ్గా, ట్రాంక్విలిటీ తోటి, రిలాక్సేషన్ తోటి పీస్ ఆఫ్ మైండ్ని క్రియేట్ చేస్తుంది. It is called nature walk అంటారు, ట్రెక్కింగ్ అంటారు.
It's indirectly మతంతో సంబంధించిన స్పిరిచువాలిటీ అనమాట ఇది. Okay, so it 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 creates lot of energy, peace of mind. Brain నుంచి మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయండి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, డోపమైన్ రిలీజ్ అవుతుంది, సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది. మొక్కల పట్ల ప్రేమ అంటే ఆక్సిటోసిన్ కూడా రిలీజ్ అవుతుంది. నాలుగు మూడు కెమికల్స్ రిలీజ్ అయ్యే ఏకైక పద్ధతి. ఇలాగా నేను షూట్ చేయడం కష్టంగా ఉంది, దిగడం కూడా కష్టంగానే ఉంది. మీరు బాగా ఎంజాయ్ చేశారనుకోండి నా పెయిన్ తెలియదు, లేదనుకుంటే నాకు కొంచెం పెయిన్గా ఉంటుంది, దిగడం చాలా కష్టంగా ఉంది ఇక్కడ. What it may be, I will show all. చూద్దాం. సరే, ఎంత తిక్కుగా ఉందో, లైన్ చాలా షార్ట్గా ఉంది, దిగడానికి చాలా కష్టంగా ఉంది, బట్ చూస్తుంటే సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఈ ఫారినర్స్ అందరూ కూడా టాటూలు వేసుకుని మొత్తం బాలీలో దిగిన వెంటనే బాడీ అంతా టాటూలు చేయించేసుకుంటున్నారండి. It's very very relaxed but risky, dangerous, adventurous. చూసి వాళ్ళకి ఏం తెలియదు, దిగుతుంటే తెలుస్తుంది అనమాట పెయిన్. బా ఏం థిక్ ఫారెస్ట్ అండి, ఏం థిక్ ఫారెస్ట్ అండి, సూపర్ థిక్ ఫారెస్ట్ అండి. అబ్బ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  అయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
Hello.
Hi, how are you?
Hi.
You can
Like you can, yeah. Yeah, you, you did it.
say yourself, I can. Okay, పట్టుకుని నిలబడండి అందరూ కూడా. Be careful, be relaxed. అందరూ చూసి వస్తున్న వాళ్ళు వస్తున్నారు, ముఖాల్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది, దాంతోపాటు అలసిపోయిన కొంచెం ఫీలింగ్ ఉంది, ఫీలింగ్ ఉంటుంది. How is it? How is it? చూడండి ఇక్కడ థిక్ ఫారెస్ట్, ఫారెస్ట్లో వెట్ట వెట్టగా ఉంది, జారుడుగా ఉంది, అండ్ అండ్ ఆల్సో స్లిప్పరీ. మెల్లి మెల్లిగా వెళ్ళాలి, మెల్లి మెల్లిగా రావాలి. ఏ క్షణానైనా సరే కాళ్ళు జారడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో మంచి ప్లేస్లోకి వచ్చేసాం ఇప్పుడు.
Piano.
We come here, wonderful place అదనమాట. చూడండి ఎలా ఉందో, బాగుందా?
Qua è la cascata qua, eh. Ah, finalmente. Si trova anche la cascata qua. Che bella.
మీరు అలా నిలబడి ఉంటారు సార్, ఫోటో తీస్తాను డాడీ. సో ట్రెక్కింగ్ అనేది చాలా స్కిల్ఫుల్ వర్క్ అండి. ఏమాత్రం చిన్న తేడా వచ్చినా సరే స్లిప్పరీగా ఉంటాయి, జారిపోతాం. అందులో రెండు మూడు పనులు ఒకసారి చేస్తున్నాను. ఒకటి నేను కామెంటరీ ఇస్తున్నాను, రెండోది వీడియో షూట్ చేస్తున్నాను, మూడోది నా ట్రెక్కింగ్ చేస్తున్నాను, నాలుగోది నా ఫ్యామిలీ మెంబర్స్కి జాగ్రత్తలు కూడా చెప్తున్నాను. సో it's multi tasking అనమాట. కాబట్టి ఏంటంటే సో చాలా డీప్కి కిందకి దిగుతున్నాను వ్యాలీలోకి. వాటర్ ఫాల్స్ చూడడం ఎంత ఆనందంగా ఉంటుందో కింద దిగడం అంత కష్టంగా ఉంటుంది. కానీ కష్టంలో కూడా you have lot of pleasure అనమాట. అడ్వెంచరస్ స్పోర్ట్స్ అంటాం, అడ్వెంచరస్ గేమ్స్ అంటాం. సాహసం చేర డెంబక రాకుమారి లభించను. ఏమి లభించను? రాకుమారి లభించను. ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వాళ్ళ జీవితంలో గొప్ప వాళ్ళు అవుతారు. ఎవరైతే రిస్క్ తీసుకోలేరో తీసుకోలేరో వాళ్ళకి రస్కులే మిగులుతాయి. ఏం మిగులుతాయి? రస్కులే మిగులుతాయి. జీవితంలో చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లీవ్ లైఫ్లో ఎవరైనా సరే సాహసం సరే డింబక అన్నట్టు ఉంటుంది. ఎంటర్ప్రెన్యూర్ అంటే ఎంటర్ప్రెన్యూర్ అంటే టేకింగ్ రిస్క్, టేకింగ్ రిస్క్ అని అర్థం. టేకింగ్ రిస్క్, వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేస్తాం. టేకింగ్ రిస్క్ అని అర్థం అంటే do something అని అర్థం. ఎవరైతే వ్యాపారాలు, ఉద్యోగాలు, కెరీర్లో ఎవరు చేయని దానికంటే భిన్నంగా, ఎవరు సాధించిన దానికంటే భిన్నంగా, ఎవరు ఊహించిన దానికంటే భిన్నంగా రిస్క్ తీసుకోగలిగితే ఒకటి మీరు పనిని పని చేసినట్టు ఉండదు, రెండు ఆ పనిలో ఎంజాయ్మెంట్ ఉంటుంది, మూడు ప్రతి డే థ్రిల్లింగ్ ఉంటుంది. హ్యాపీగా, ఆనందంగా, జాయ్ఫుల్గా ఫీల్ అవ్వండి. This is a wonderful. ఆహా, తీసుకెళ్తున్నానండి. ఇంకా దగ్గరికి వెళ్తున్నాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. చూద్దాం, రిలాక్స్డ్గా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి ఏ ఏ విధాలుగా ఉంటుందో అవన్నీ కూడా ఇప్పుడు చేద్దాం. We need some relaxation, we need some enjoyment, we need some something different. So ఇప్పుడు నేను వాటర్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. వాటర్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. వాటర్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. హాయ్, ఎస్ ఎస్, నీళ్ళు అనమాట అది. ఓకే, ఆల్రెడీ ఫారినర్స్ ఈత కొడుతున్నారు, ఫారినర్స్ ఈత కొడుతున్నారు. అది బ్యూటిఫుల్గా ఉంది, అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా సరే ఆ నీటి శబ్దాలు చాలా అనుభూతితో ఉన్నాయి, చాలా రిలాక్స్గా ఉన్నాయి నీటి శబ్దాలు. You have wonderful experience this one, sorry, you have wonderful experience. Say hi. నేను నేను బాగా స్విమ్ చేసి వచ్చానండి, అలసిపోయాను బాగా. కిందకి దిగడం, పైకి దిగడం, స్విమ్మింగ్ పూల్లోకి బాత్ చేసి వచ్చాను. Enjoy lot. అయితే టవల్ గివలు తెచ్చుకోలేదు. ఇప్పుడు చలి చలిగా ఉందన్నమాట. ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉంది. Enjoy lot. మీరు కూడా ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు అస్సలు don't miss any opportunity. Okay, bye. ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్ నమస్తే. ఇప్పుడు ఇంకా చూడవలసింది చాలా ఉంది, కొంచెం కొంచెం చూపిస్తాను. నేనైతే ఫుల్గా అలసిపోవడం జరిగింది. తీస్తే తీ, అది ఒక ప్లెజర్ అనమాట. మంచి ఆక్సిజన్ వచ్చింది, ఆ లంగ్ మంచి కెపాసిటీ, బాగా స్విమ్ చేసుకున్నాను, హ్యాపీగా ఉంది, రిలాక్స్డ్గా ఉంది, చాలా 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 జాయ్ఫుల్గా ఉంది. ఓకే, సో మంచి మంచి రిలాక్స్డ్ ప్లేసెస్ అన్ని ఇదిగో ఇంకా పైకి వెళ్ళాలి, వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తున్నాను.
అయినా ట్రై చేస్తాను, I will try. ఇంకెక్కడ ఉంది? ఇంకా చాలా చాలా ఉంటాయి పైకి వెళ్ళాలంటే మరి దూరం. కారు డ్రైవర్ బయట వెయిట్ చేస్తున్నారు. మా వైఫ్ కూడా కారులో ఉండిపోయింది ఆవిడ. మా పిల్లలందరూ నాతో పాటు వచ్చారు. వాళ్ళేమో వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉన్నారు, ప్లస్ నేను నేను ఈత కొట్టడం దాంట్లోకి వెళ్ళడం కాస్త వాళ్ళు కూడా కొంచెం వీడియోలు అది తీశారు. సో ఇప్పుడు నేను మెల్లిగా బయలుదేరుతాను. Okay, we are going.
Very nice, yeah.
So again ఇప్పుడు నేను పైకి వెళ్తున్నానండి. వాటర్ ఫాల్స్లో స్నానం చేయడం అయింది. మెల్లిగా పైకి వెళ్ళాలి. ఇప్పుడు పైకి వెళ్ళడం అంటే చిన్న విషయం ఏం కాదు ఇది, ఎందుకంటే చాలా డీప్ వ్యాలీలోకి వచ్చాం కదా. ఇప్పుడు అప్ ఎక్కాలి, దానికి లంగ్ కెపాసిటీ కావాలి, ఆక్సిజన్ చాలా అవసరం. మెల్లిమెల్లిగా అయితే పైకి ఎక్కడం మొదలుపెట్టాను. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నామండి, ఇక్కడ చెట్లు పుట్టలు, మంచి ఆక్సిజను, హెర్బల్స్. ఇది ఎక్కడో కొండ మీద అనమాట. కొండ మీద రావడానికి టూ త్రీ అవర్స్ పట్టింది మాకు. అక్కడ కార్ పార్క్ చేసి రెండు కిలోమీటర్లు నడవాలి. నడిచిన తర్వాత ఒక కిలోమీటరు కిందకి దిగాలి. దిగిన తర్వాత వాటర్ ఫాల్స్లో put it in pockets నా no no don't.
No, no. Que cuál está, pero, pero la cosa es que se me asustaron.
Okay okay వాళ్ళందరికీ మరి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, గైడెన్స్ ఇస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరి చేతుల్లో వస్తువులతో దిగడం ఎక్కడం చేస్తున్నారు. దానివల్ల చాలా రిస్క్ ఉంటుంది, ఎందుకంటే పట్టుకోవాలి కదా, పడిపోతుంటే పట్టుకోవాలి. పట్టుకోవాలంటే రెండు హ్యాండ్స్లోని ఏమీ ఉండకూడదు. నేను కూడా వాటర్ బాటిల్ తెచ్చుకున్నాను, ఆ జేబులో కనపడ్డాను. ఫోన్ అయితే ఉందండి, ఫోన్ అయితే ఉంది. మెల్లిగా ఎక్కుతూ అందరూ కష్టపడి దిగుతున్నారు.
Ah, thank you.
ఇక్కడ కొంచెం ఎక్కడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఓ పక్క నీళ్ళు వస్తున్నాయి, రెండో పక్కన కెమెరా ఉంది నాకు, మూడో పక్కన నీళ్ళు ఉన్నాయి. కొంచెం చేతులు కడుక్కుంటాను, కొంచెం చేతులు కడుక్కుంటాను కడుక్కుంటాను. ఇప్పుడు మెల్లిమెల్లిగా స్లిప్పరీ లేకుండా సపోర్ట్తో పైకి ఎక్కుతున్నాం అనమాట, మెల్లి మెల్లిగా. ఇప్పుడు బాగా వెర్టికల్ స్టేర్ కేస్ ఉంది, ఇది అక్కడ కొంచెం కష్టమే అయినప్పటికీ ఎక్కుతాం. ఎక్కకంటే ఊరుకుంటామే, చచ్చిన ఊరుకాం, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. హాయ్, హలో. అందరూ ఫారినర్స్ కదా, హలో అనడం అనేది వాళ్ళకి అలవాటైన ప్రక్రియ. ఈ కెమెరాలో అన్నీ పడిపోతున్నాయి, నిన్న కూడా చాలా మిస్ అయినాయి. దీని యొక్క పార్ట్స్ వెతికం కానీ దొరకలేదన్నమాట. చిక్కుముళ్ళు చిక్కుముళ్ళలాగా అయిపోతుంది. Hi,
Hi. Hello.
Hello, hi, hello, hi.
ఇప్పుడు పైకి వచ్చా. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ నా కారు ఉంటుంది పైకి, మళ్ళా కొండ ఎక్కాలన్నమాట. Bye bye Banyumala, bye bye Banyumala. ఇప్పుడు నార్మల్ రూట్లోకి వస్తున్నాం. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ మళ్ళీ నడవాలన్నమాట. నడిచేద్దాం, ఒక పని అయిపోతుంది, కొంచెం కొవ్వు తగ్గుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, బాడీ ప్రశాంతంగా ఉంటుంది, హార్ట్ ప్రశాంతంగా ఉంటుంది, లంగ్ క్లియర్ అవుతుంది, ఆక్సిజన్ ఎక్కువ తీసుకుంటాం, బాడీలో అన్ని అవయవాలు బాగుంటాయి. హెల్త్, వెల్త్, వెల్నెస్ నా స్లోగన్ అది. మే హోనా, I'm there, నేను ఉన్నానని చెప్తాను కదా. బాగా వాకింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి, లైఫ్ని హ్యాపీగా గడపండి. ముందులే మంచి కాలం ముందు ముందుగానే అందుకే చెప్తాను. ఇప్పుడు బాగున్నా బాగాలేకపోయినా మీరు ప్రయత్నిస్తే ఫ్యూచర్లో బాగుంటారు. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.